అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవియర్ వారి జాతిరత్నాలు ధరించండి నమస్తే వరకంతో మనం చెయ్యిందే నేను మీ ప్రియాంక రావ్ మానవుని మేధస్తుకు కొలబద్ద ఇంజనీరింగ్ అద్భుతానికి కొలమానం కాదేది అనర్హంగా సాగిన సాహస నిర్మాణం ఎనిమిదో వింతగా గొప్ప అనుభూతి ఇంతకి ఎక్కడ నిర్మించారు ఎలాంటి పరిస్థితుల్లో చేపట్టారు సాహసానికి బీజం వేసిన మహానుభావుడు ఎవరు ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం టీవీ అందిస్తున్న ఈ కథనాన్ని నీలి నీలిరంగు సముద్రంలో తేలియాడుతున్న రోడ్డు అమెరికాలో ఉంది ఇక ఇదే ఫ్లోరిడా స్థితిగతుల్ని మార్చేసింది సముద్రంలో నిర్మించిన నూట ఎనభై రెండు కిలోమీటర్ల ఈ రహదారి ఇంజనీరింగ్ అద్భుతమని చెప్పాలి దీన్ని ఐదు తేలియాడే రహదారిని పిలుస్తారు మయామి నుంచి ఫ్లోరిడాలోని వేస్ట్ ద్వీపానికి వెళ్లడం అనేది ఒకప్పుడు చాలా కష్టంగా కూడిన ప్రయాణం ఇరవయవ శతాబ్దపు తొలి నాళల్లో మార్గంలో ప్రయాణించాలంటే పడవలే దిక్కు సముద్రంలోని ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఒక రోజంతా పడవ ప్రయాణం చేస్తే గాని ఫ్లోరిడాకు చేరుకోలేదు కానీ ఈ ఇంజనీరింగ్ అద్భుతం కష్టాలను దూరం చేసింది ఈ ఓవర్సీస్ హైవే ఫ్లోరిడాలోని ప్రధాన భూభాగం దక్షిణ కొన నుంచి నలభై నాలుగు ద్వీపాల మీదుగా నలభై రెండు వంతెనలపై సముద్రంలో నూట పదమూడు మైళ్ల దూరం విస్తరించింది ది ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఫ్లోరిడాగా పిలిచే హెన్రీ మోరిసన్ ఫ్లాగ్లర్ అద్భుత సృష్టి హైవే వాస్తవానికి ఓవర్సీస్ హైవే ఓవర్ సీ రైల్ రోడ్ గా ప్రారంభమైంది పద్దెనిమిది వందల వ్యాపారవేత్త జాన్ డి రాక్ తో కలిసి స్టాండర్డ్ ఆయిల్ కంపెనీని ఫ్లాగ్లర్ స్థాపించారు ఇక ఈ కంపెనీ ఇరవై శతాబ్దం తొలినాళ్లలో ప్రపంచంలోని అతిపెద్ద ఫ్లోరిడాను సందర్శించి అక్కడ పర్యాటక రంగం సామర్థ్యాన్ని గుర్తించిన తర్వాత ఫ్లాగ్లర్ తన సంపదలో ఎక్కువ భాగాన్ని ఈ ప్రాంతంలోనే పెట్టుబడులుగా పెట్టారు ఇక విలాసవంతమైన రిసార్ట్లను నిర్మించారు ఇది అమెరికాలోని అత్యంత పేద రాష్ట్రాల్లో ఒకటైన ఫ్లోరిడాను ఈశాన్య అమెరికా నుంచి వచ్చే యాత్రికులకు స్వర్గధామంగా మార్చింది అయితే ఫ్లాగ్లర్ నిర్మించిన మారుమూల ప్రదేశాల్లోని ఈ సంపన్నమైన రిసార్టులకు వెళ్లడానికి సరైన రోడ్డు రైలు మార్గం లేదు దీంతో ఫ్లాగర్ నాటి రోజుల్లోనే కొత్తగా ఆలోచించారు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఫ్లోరిడాలోని అట్లాంటిక్ తీరం వెంబడి జాక్సన్ విల్లే నుంచి మయామీ వరకు ఉన్న రైలు మార్గాలను ఒకదానితో ఒకటి అనుసంధానించారు ఈ రైల్వే లైన్ మయామీతో ముగియాలి కానీ అమెరికా పంతొమ్మిది వందల నాలుగులో పనామా కాలువ నిర్మాణాన్ని మొదలుపెట్టినప్పుడు కీ వెస్ట్ ప్రాంతపు విలువను ఫ్లాగ్లర్ గుర్తించారు దీనిపై కూడా ఫ్లాగర్ అభివృద్ధి కన్ను పడింది పనామా కాలువకు అతి సమీపంలోని అమెరికా భూభాగమే కీ వెస్ట్ పైగా ఆగ్నేయ అమెరికాలో అత్యంత లోతైన ఓడరేవు కూడా ఇదే సిగార్ స్పాంజింగ్ ఫిషింగ్ పరిశ్రమలతో సందడిగా ఉండే కీ వెస్ట్ హబ్ అభివృద్ధి చెందుతోంది కానీ మారుమూల ప్రాంతంలో ఉన్న ఈ ద్వీపానికి వస్తువులను తరలించడం చాలా కష్టంగా ఖరీదుగా మారింది అందువల్ల ఫ్లాగ్లర్ తన రైలు ట్రాక్ ను సముద్రం మీదుగా దక్షిణాన నూట యాభై ఆరు ఉన్న కీ ఉన్న వరకు విస్తరించాలని నిర్ణయించుకున్నారు దీన్ని వెస్ట్ ఎక్స్టెన్షన్ మార్గం అంటారు ఇక చాలా మంది ఎక్స్టెన్షన్ నిర్మాణం అసాధ్యమని భావించారు పంతొమ్మిది వందల ఐదు పంతొమ్మిది వందల పన్నెండు మధ్య వచ్చిన మూడు తుఫాన్లు ఈ నిర్మాణాన్ని దెబ్బతీశాయి వంద మందికి పైగా కార్మికులు మరణించారు కానీ ఫ్లాగ్లర్ కుంగిపోలేదు వెనక్కి తగ్గలేదు ఈ రైల్ రోడ్ ను నిర్మించడానికి ఏడు సంవత్సరాల కాలం పట్టింది అప్పట్లోనే యాభై మిలియన్ డాలర్ల ఖర్చు అయింది నాలుగు వేల మంది ఆఫ్రికన్ అమెరికన్ బహామియన్ అలానే యూరోపియన్ వలసదారులు ఈ నిర్మాణంలో పనిచేశారు వీరంతా కఠిన పరిస్థితుల్లో మొసళ్ళు తేళ్లు పాములతో పోరాడుతూ ఈ నిర్మాణం కోసం పనిచేశారు ఈ రైలు మార్గం పూర్తయినప్పుడు దీన్ని ప్రపంచంలోని ఎనిమిదో వింతగా పిలిచారు మయామి నుంచి కీవస్ కు ఈ మార్గాన్న ప్రయాణించిన తొలి రైలులో అప్పటికే ఎనభై రెండు ఏళ్ల వయసున్న ఫ్లాగ్లర్ ప్రయాణించారు ఈ సందర్భంగా తన స్నేహితుడితో ఇక ఇప్పుడు నేను సంతోషంగా చనిపోతాను నా కళ అని చెప్పారు ఈ నిర్మాణానికి అయినా ఖర్చులో ముప్పై మిలియన్ డాలర్లకు పైగా నిధులను తన సొంత జేబుల నుంచి ఫ్లాగ్లర్ అప్పట్లోనే సమకూర్చడం చాలా గొప్ప విషయం ఈ రోజుల్లో జెఫ్ బెజోస్ అలానే బిల్గేట్స్ ఎలాన్ వంటి వారు మాత్రమే ఇలా చేయగలరేమో అని ఫ్లోరిడా ప్రజలు చెబుతుంటారు పంతొమ్మిది వందల ముప్పై ఐదు వరకు రైల్ రోడ్డు పనిచేసింది ఒక తుఫాను కారణంగా కొన్ని మైళ్ల దూరం వరకు రైల్వే ట్రాక్లు ట్రాక్లను పునర్నిర్మించడానికి బదులుగా ఫ్లాగ్లర్ మాస్టర్ వర్క్ ఇచ్చారు అది అమెరికన్లు ఆటోమొబైల్స్ వైపు మళ్ళుతున్న తరుణం ఆటోమొబైల్స్ కు అనుగుణంగా ప్రపంచంలోనే అతి పొడవైన ఓవర్ వాటర్ రోడ్లను నిర్మించాలని అమెరికా ప్రభుత్వం భావించింది గంటకు రెండు వందల మైళ్ల వేగంతో వీచే గాలులను తట్టుకోగలిగేలా నీళ్ల మీద ఫ్లాగ్లర్ నిర్మించిన వంతెనల మీదనే పొడవైన రహదారి నిర్మాణాన్ని అమెరికా ప్రభుత్వం ప్రారంభించింది రైల్వే ట్రాక్లను కార్లు తిరిగేందుకు వీలుగా రహదారుల్లాగా మార్చేశారు కొత్తగా రూపొందించిన ఈ ఓవర్సీస్ హైవే సుదూరంలోని ఫ్లోరిడా కీజ్ ను పర్యాటక కేంద్రంగా మార్చింది ఫ్లోరిడా కీస్ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన పనిని ఫ్లాగ్లర్ ఓవర్సీస్ రైల్వేను పూర్తి చేశాడని చెప్పొచ్చు ఆయన దార్శనికత అంకిత భావం దూరదృష్టి కారణంగానే అమెరికా ప్రధాన భూభాగంతో కేస్ ద్వీపాలు అనుసంధానం అయ్యాయని నేటికి అంటుంటారు